హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలెక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, మన నేనైతే మీకు మనకు ఎన్ని క్వింటాలు అయినది అయితే మీకైతే చెప్పలేదండి. ఇప్పుడైతే చెప్తున్నాను వీడియోలో. మీకు ఓన్లీ అరవై ఏడు మూటలు అయినాయి మనకి అని చెప్పాను. క్వింటాల్ అయితే చెప్పలేదు కదా. ఇప్పుడైతే మీకైతే క్వింటాల్ అయితే ఎన్ని ఎన్ని క్వింటాలు అయినాయి అయితే మీకైతే చెప్తాను చెప్తున్నాను. ఎన్ని నలభై క్వింటాల
ముప్పై ఎనిమిది క్వింటాలు.
ముప్పై ఎనిమిది క్వింటాలు అయితే అయ్యాయండి మనకు. క్వింటా వచ్చేసి రెండు వేల మూడు వందలు అండి. మీకు అప్పటికే లక్షారం అయితే వేసేసి ఉంటారు. ఇంకా అదే వ్యాపారస్తులు అయితే ఇంకా మనకు మనీ అయితే ఇవ్వలేదండి. ఒకసారి మనీ వచ్చిన తర్వాత అయితే మీకైతే సదురుతూనే ఉండరే సంచులు, బ్యాగులు. ఇక్కడ ఒక బ్యాగ్, మీ బ్యాగ్ అది
ఇక్కడ
సరిపోతాయి మీకు ఇద్దరికి బట్టలు దీంట్లో. ఏ బ్యాగి బ్యాగులు ఊరికైతే సిద్ధమవుతున్నారు ఫ్రెండ్స్ మన వాళ్ళు.
వచ్చినప్పుడు
ఒక వారం పాటు అయితే ఇంకా ఇక్కడ ఈ పని చేసి అక్కడ ఆ పని చేసి అలసిపోయారు కాబట్టి గుడి దగ్గరికి అయితే రెస్ట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు.
డబ్బులు అది
ఎందుకంటే మా అక్కడ గుడి దగ్గర అయితే వాచ్మెన్కి అయితే పనిచేస్తుందండి, అక్కడికైతే వెళ్తున్నారు.
కానీ మళ్ళీ బాగున్నాడు అడగని కానీ బాడీ అది అది అట్ట పోయినది అట్ట పోయినది ఇది.
ఇప్పుడు వచ్చినది
ఎన్ని బాడిగలు వెళ్ళ నీకు?
ఆడికి పోతే ఊరికి ఏమైనా బోరు కొడుతుంది ఇంకా.
నేను కోపం వచ్చింది చూడండి ఫ్రెండ్స్, దీనికి చెల్లి ఇవ్వాలని.
ఆడ మీకు బోరు కొట్టి ఉండదురా. మీరు భవిష్యత్ పండక్కి ఆడ మీకు ఇరవై నాలుగు గంటలు పని ఉంటుంది, ఏముండదు మీకు.
చెల్లుకు జుట్టు కట్ చేయించుకురా.
మూడు రోజులు అంటుండేది ఆడ పని.
మూడు లేకపోతే ఇంటికి వస్తారు, ఆడ ఎవరుండరు.
చూడండి ఏడైతే
మా పోరుగాడు అప్పుడే ఆడ వద్దులేరో రెండు వారాలు కానీ మూడు వారాలు కానీ
నువ్వు పండగ వచ్చి ఇంటికి రావాలా, వాడు తాటికలు లెక్కించని చెప్పిండు.
నీకు పదివేలు
పదివేలు ముందునే
అడ్వాన్సు.
అడ్వాన్స్ అడ్వాన్స్ ఇచ్చుకోవాలి.
బండి ఏడు బండి బండి తీసుకురావాలంటే
మేము మేము ఎక్కించుకుంటాం రా, మేము లెక్కించుకోం ఇప్పించుకోం, మాది మాకే సరిపోతుంది, మేము లెక్కించుకుంటాం.
దీనికైతే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే దీనికైతే సెల్లు అయితే కావాలి, నాకు సెల్లు ఇద్దురారి మీరు అని పట్టు అయితే పట్టు కూర్చున్నాడు.
వాడు పండగ వచ్చిన మొదలు పెడతాడు వీడు.
సెల్లు కావాలి నాకు, సెల్లు ఇయ్యరు మీరు అని. అయిపోయా అయిపో.
వస్తాను ఇంట్లో చేద్దాం ఈరోజు.
చేతికి నేను తీసుకోలేదులే.
ఏంద్రా మస్తు వచ్చింది.
వాళ్ళకి ఏం చేయలేము
ఒరే నల్లగా పెట్టుకోకరా స్వామి, నువ్వు పోయేటప్పుడు స్వామి స్వామి అని పోతారు. సంతోషంగా పోతేనే మాకు కూడా బాగుండేది, బాగా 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 రబ్బని. మీరు అటు నల్లగా పెట్టుకుని పోతే మాకాలట.
అప్పుడన్నా కొనుక్కుందామని
వెనక పెట్టవా? వెనక పెట్టు.
నీకు వంద రూపాయలు కూడా తీయలేదు అసలు అంత మాత్రం నేను.
నాకా ఒరే లెక్క వచ్చాను, ఫోన్పే నేను ఫోన్పే చేయించపో. లెక్క రూపాయి కూడా రాలేదు అసలు, గింజ లెక్క రూపాయి కూడా రాలేదు. మేము నా నావుని పైన కడిపించుకుంటున్నాము.
ఛార్జింగ్ అంటే దాన్ని ఆడింది.
నాకేం తెలుసు, వాడు నాకేం చెప్పలేదే.
వాడిని ఎక్కుతుంది పో మచ్చుకునే.
అవురా, ఛార్జింగ్ అంటే ఆడబెట్టిన దాన్ని ఉందా దీంట్లో?
నేను పోతున్నా మళ్ళీ బడే
పెట్టినావా?
ఎక్కని పెట్టిన కానీ
అనుకుంటా రెడ్డి బాగా.
అసలు మీకు సెల్లులు తీసుకున్నంత ఓపిక కూడా ఉండదు పరే. అబ్బో సీనయ్యో భలే రెడీ అయింది ఈరోజు.
ఇదిగో.
చూడండి మొత్తానికైతే అక్కడి నుంచి వచ్చి మళ్ళీ అయితే మా అక్క వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నారు. జాగ్రత్త పోయిరా రే, bye Bye.
Bye friends.
మేము జాగ్రత్త వెనకలా. మళ్ళా బోరు కొడుతుంది ఫ్రెండ్స్, ఊరికట్ట వచ్చి ఊరికి మకాలు అయితే చూపించి అయితే వెళ్తున్నారు మాకు.
నేను మీరు ఒకటి అనుకుంటున్నాను.
భలే ఆడతారే. చూడండి ఫ్రెండ్స్, మన పిల్లల్ని ఇద్దరిని అయితే ఊరు అక్క వాళ్ళ ఊరికి అయితే పంపించామండి. వచ్చేసి ఇంకా మేమే ఇంకా నేను మా ఆయన సుభాసు, సుభాష్ స్నేహితుడు పనికైతే వచ్చామండి. ఈరోజు ఉదయాన్నైతే వచ్చాము. కంకులేరాలని మనం నిన్నైతే సాయంత్రం అయితే అగ్గి పెట్టామండి, మొత్తం అయితే తగలబడిపోయింది. ఇప్పుడు మనకైతే కంకులు అయితే బాగా కనిపిస్తాయి ఏరుకోవడానికి. మళ్ళీ మనం అట్ట ఆకు బొగుడు అలా ఉన్నప్పుడైతే కనిపించవు కాబట్టి ఇప్పుడైతే
సంచి పెట్టి పెట్టి సంచి కోసం తీసుకురా.
ఇప్పుడైతే మనమైతే కంకులు అయితే ఏరుతున్నామండి చేనులో. మేము పిల్లలు ఇద్దరు, నేను మా ఆయన నలుగురు అయితే వచ్చాము పనికి. సుభాష్ గారు చూడండి ఎలా పోతున్నాడో సంచెత్తుకొని. ఒక కాలువలో పోరే, ఒక కాలువలో వా, దీంట్లో ఒక దాంట్లో నిలబడుకొని దీంట్లో చూసుకుంటూ పోవాలి అట్టా. చూడండి ఉదయాన్నైతే మొత్తం అయితే తగలబెట్టేసామండి, ఏం లేదు. ఆ పక్క అక్క వాళ్ళైతే ఏరి సంచులకైతే పెట్టారు కంకులు. ట్రాక్టర్ వచ్చినమ్మంటే ట్రాక్టర్కి అయితే వేసుకుని వెళ్తారు. మేము వచ్చేసి ఇంకా ఈరోజు మేము కూడా ఏరుతున్నామండి కంకులు. ఏరి మేము కూడా ఇక్కడైతే పెడితే అక్క వాళ్ళ ట్రాక్టర్ వచ్చినప్పుడు అయితే దాంట్లో ఆ ట్రాక్టర్లోనే వెళ్తాయి మా గింజలు కూడా. మళ్ళీ మిషన్కి వేసుకోవాలండి ఈ కంకులు తీసుకుపోయి. చూడండి నన్నైతే ఇక్కడ ఇక్కడ పెట్టి వాళ్ళైతే వెళ్ళారండి. నేను నా నేనైతే నేను కూడా ఇక్కడ నాలుగు సార్లు అయితే పట్టుకుంటున్నాను. ఒక ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు సార్లు అయితే పట్టుకుంటున్నాను. ఉదయాన్నే కాబట్టి ఇప్పుడైతే బాగా ఎండలు ముదిరాయండి. వచ్చేసి ఏంటంటే ఇంకా ఎండలు ముదిరాయి కాబట్టి మనం ఇంకా చీకట్లోనే వచ్చి ఉండాల్సి, ఎందుకంటే మీకు చాలాసార్లు చెప్పింటానండి, ఇక్కడ మేము చాలా దూరంలో ఉన్నాము పొలం వేసుకొని అని. తిప్ప కింద అడవి కింద ఉన్నామండి మేము. ఉదయాన్నే మసకలోనే కదిలి వచ్చి మాకైతే ఈ టైం అయితే అయింది ఇక్కడికి వచ్చేకల్లా. చూడండి మనం కంకులు మనమైతే ఇప్పుడు ఉదయాన్నే వెళ్ళి అయితే కంకులు అయితే ఏరామండి. నేను సుభాసు మా ఆయన ముగ్గురం అయితే కంకులు అయితే ఏరాము. కంకులు ఏరిన ఏరి వచ్చేలాక మనకి ఈ టైం అయితే అయింది. నేనైతే రెడీ అయిపోయాను, అంటే స్నానం చేసేసాను వచ్చి. చూడండి ఫ్రెండ్స్, మీకైతే రేపటి వీడియోలో అయితే చూపిస్తానండి మనకు ఎంత మనీ వచ్చిందా, మనకు ఎంత ఖర్చు అవుతుందా, మనము ఎంత పెట్టుబడి పెట్టామా, మనము మనకు సొంత పొలం అంటూ లేదు కదండి, మనమైతే కౌలుకు తీసుకొని వేసిన పొలమే కదా. నేనేంటంటే వానాకారికి అయితే మనకి ఎంత పడింది ఎంత వచ్చింది అయితే సిపి లేదు. నేనైతే ఇప్పుడైతే మీకు సిపియాలని నేను అనుకుంటున్నాను. రేపటి వీడియోలో అయితే మీకు మనకు ఎంత మనీ వచ్చింది అనేది మీకైతే చూపిస్తానండి, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి మన చెప్పాను కదండి, పిల్లల్ని అయితే మా అక్క దగ్గరికి అయితే పంపించానండి. ఎందుకంటే వాళ్ళు శివరాత్రి కాబట్టి బాగా మా అక్క వాళ్ళ దగ్గర అయితే బాగుంటుందని అక్కడికైతే వెళ్ళారు పిల్లలు ఇద్దరు. మళ్ళీ ఒక నాలుగు నాలుగు రోజుల తర్వాత అయితే వచ్చేస్తారండి మన దగ్గరికి. మా పిల్లలు ఒక్కలే పోలేదండి, మా చె మా చెల్లెల వాళ్ళు మా పిల్లలు ఇద్దరు అయితే వెళ్ళారు. వెళ్ళిన ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకైతే శివరాత్రి పండగ అయితే వచ్చేసింది. మా పిల్లల్ని పంపించేసాం కదా. మేము ఎక్కడికి వెళ్ళాలా అనేది మాకైతే అర్థం కాలేదండి. మన మాకు దగ్గరలోనే అహోబిలం ఉంది, వచ్చేసి ఇక్కడ హరే రామకృష్ణ ఉంది. ఇక్కడ అంటే ఎక్కడో దగ్గరికి వెళ్ళి మనమైతే దేవుని దర్శనం అయితే చేసుకో చేసుకోవడం అయితే జరుగుతుంది. మీకు అక్కడికి ఎక్కడికైనా కానీ వెళ్ళినప్పుడైతే వీడియో అయితే షూట్ చేస్తానండి, చూసేయండి. ఇంకా మీకోసం అయితే మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటానండి. Okay, bye friends.